హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈవినింగ్ అప్లోడ్ చేసిన షార్ట్లో చెప్పాను కదండి, రేపైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి అని. చూస్తున్నారు కదండి, బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా ఎక్సలెంట్గా కుదిరింది. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఎక్కువ ఘాటు లేకుండా, ఆయిలీ ఆయిలీగా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేశానో మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే ఒక ఐదు ఉల్లిపాయల్ని పొట్టు తీసేసుకొని చక్కగా రెండేమో ఫ్రైడ్ ఆనియన్స్కి, అట్లాగే రెండేమో కర్రీలోకి, ఇంకొకటేమో బిర్యానీలోకి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్కి ఇట్లా బార్గా కట్ చేసుకొని సింగిల్ లేయర్ లాగా ఉన్నట్టు విడదీసేసుకోవాలి. దేనికి అది విడదీసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు సింగిల్ లేయర్తో చక్కగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. తర్వాత మనకి ఎంత కావాలో పుదీనా అంత ఒలుచుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు పుదీనాని అలాగే కొత్తిమీరని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి క్లీన్ చేసుకుందాం. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి ఇంకా రెండు టమాటాస్ని కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం లెమను వేసుకొని బాగా కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. దీనిపై మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకుంటే సరిపోయిద్దండి. నేను ముందుగానే బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న బియ్యం, అట్లాగే మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా అది, ఇంకా ఇందాక కొత్తిమీర పుదీనా కడిగి పెట్టుకున్నాను కదా అది, అలాగే స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఐదు ఉల్లిపాయల్లో ఒక ఉల్లిపాయ బిర్యానీలోకి, అలాగే రెండు ఉల్లిపాయలు కూరలోకి, రెండు ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్లోకి అని చెప్పి ఇప్పుడు ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తాను. అలాగే టమాటాలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే పక్కన పెట్టుకున్నాను అవన్నీ.
చూస్తున్నారు కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. అలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్, ఆ పీసెస్ అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే చికెన్ బాగా ఫ్రై అయిపోయింది కదా, అది తీసుకెళ్ళి పక్కన స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఈ స్టవ్ మీద అయితే మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా రైస్, దాంట్లో కొంచెం మసాలా దినుసులన్నీ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత ఏమొచ్చి నిమ్మకాయ కొంచెం పిండేశాను. ఇప్పుడు అది మనం దమ్ముకి ఎలా అయితే సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడకబెట్టుకుంటామో అట్లా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసానండి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేశానండి. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి, అందుకే అది దించేసి ఈ రైస్ తీసుకెళ్ళి ఆ పక్క స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడైతే మనం మెయిన్ ప్రాసెస్ బిర్యానీ దమ్ పెట్టడానికి అయితే వెడల్పాటి పాత్రను ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో నెయ్యి నూనె కొంచెం వేసి అలాగే మసాలా దినుసులన్నీ కూడా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అలాగే టమాటో కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా చక్కగా ఫ్రై అయినాయి కదండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకు ఇంత కొంచెం వేసానంటే ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసాను, అలాగే రైస్లో కూడా కొంచెం వేసాను, అందుకని ఇక్కడ కొంచెం వేసాను అనమాట, తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు అలాగే కొంచెం సాల్ట్, ఎందుకంటే రైస్లో వేసాము చికెన్లో వేసాము కాబట్టి లైట్గా సాల్ట్, అలాగే లైట్గా కారం, ఇంకా లైట్గా బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అంతేనండి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇంకా పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు అయితే కంపల్సరీ కదా పెరుగు, అలాగే కొంచెం లెమను ఇంకా బాగా ఫ్రై చేసుకొని అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఆ పెరుగు మొత్తం మెల్ట్ అయిపోయేటట్టు క్రీమీ టెక్స్చర్ వచ్చేటట్టు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని కొంచెం అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. రిమైనింగ్ ఆ మసాలా అయితే ఉంది కదండి, అందులో అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ ఫ్రై పీసెస్ అయితే చక్కగా పెట్టేసుకొని దాని మీద ఒక లేయరు రైస్ అయితే వేసుకోవాలండి. దానిపై కొంచెం కొత్తిమీర పుదీనా అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా మనం మసాలా తీసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసింది, అది కొంచెం వేసి మళ్ళీ రైస్ అయితే వేయాలండి. చికెన్ పీసెస్ కూడా పెట్టుకొని మళ్ళీ సేమ్ రిపీట్ అయితే చేయాలండి. అలాగే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మసాలా పేస్ట్, ఇంకా చికెన్ ఉంటే చికెన్ వేసుకోండి. అక్కడికి అయిపోయింది. మా పిల్లలు అయితే పొద్దున్నే చెప్పారు, డాడీ మాకు లెగ్ పీసెస్ అయితే కంపల్సరీగా కావాలంటే, ఇంకా మా వారేమో కేజీ చికెన్ తీసుకొచ్చారు. ఆ కేజీలో నేను హాఫ్ కేజీ అయితే ఇట్లా ఫ్రై పీస్ బిర్యానీ చేసేసాను. ఇంకో హాఫ్ కేజీ చికెన్ అయితే గ్రేవీ కర్రీలా చేశానండి. అయితే రైస్ ఉడకగా వాటర్ అయితే మిగులుతాయి కదండి, ఆ వాటర్ అయితే కొంచెం దాంట్లో వేసేసాను ఉడకడానికి. అలాగే మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్, ఆ ఆయిల్ కూడా పైన వేసుకుంటే చక్కగా మనకి కలర్ అయితే బాగుండిద్ది, టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగా వచ్చిద్ది అనమాట. ఇప్పుడైతే ఇంకా దమ్ పెట్టేశానండి. బయటికి ఆవిరిపోకుండా నా దగ్గర అది వెయిట్ అయితే ఉంది, అదైతే పెట్టేశాను. కాసేపు దమ్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చాలా బాగా అయితే కుక్ అయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ ఎలాంటి కలర్ కూడా యాడ్ చేయలేదండి. చక్కగా మనం వేసాం కదా ఆయిల్, చికెన్ ఫ్రై చేసిన ఆయిల్, అలాగే నెయ్యి అలా వేసాం కదండి, చాలా బాగా వచ్చింది చూడటానికి, తినడానికి కూడా చాలా బాగుంది. చికెన్ కర్రీ ఏంటి అంత కలర్ వచ్చింది అనుకుంటున్నారేమో, అది నేను ఆల్రెడీ చికెన్ ఫ్రై చేశాను కదండి, అదే ప్యాన్లో వండేసాను, అందుకని చెప్పి అది అంత కలర్ డార్క్ కలర్ వచ్చింది. టేస్ట్ కూడా బాగుంది, ఎందుకంటే బాగా ఫ్రై అయిన అది ఏదైతే కింద ఉంటుంది కదా దానివల్ల ఇంకా బాగా రోస్ట్ అయిన టేస్ట్ అయితే ఇంక్రీజ్ అయింది. గ్రేవీ కూడా చాలా కమ్మగా ఉంది తినడానికి. ఇంట్లో ఎప్పుడు బిర్యానీ చేసినా ఇంకా ఎప్పుడైనా బిర్యానీ తెచ్చుకున్నా కూడా మాకైతే డ్రింక్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఎందుకో కానీ అలా అలవాటు అయింది. అది తింటున్నప్పుడు తాగుతూ ఉంటే చాలా బాగుండిద్ది, అలా అలవాటు అయిపోయింది, మరి ఎందుకో తెలియదు. అయితే బిర్యానీ చేయడం చాలా కష్టం, ఎందుకులే అంత టైం తీసుకొని చేసుకోవడం అని అనుకుంటారు. కానీ మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే ఎంతసేపు పట్టదండి చేసుకోవడం. మనం బయటికి వెళ్ళి రెస్టారెంట్లో అంతంత కాస్ట్ పెట్టి తినేదానికన్నా ఇంట్లో హెల్తీగా ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టపడతారు పిల్లలు, ఇంకా మనం కూడా తృప్తిగా తింటాము. నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయితే నేను చేసిన బిర్యానీ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి. Thank you for watching.